శ్రీ ఆదిశంకరాచార్యుల వారు మనకి అందించిన అత్యంత విశిష్టమైన సౌందర్యలహరిలోని పదమూడవ శ్లోకం. నరం వర్షీయాంసం నయన విరసం నర్మ సుజడం తవ పాంగాలోకే పతిత మను ధావంతి శతశః గళద్వేణి బంధాః కుచకలశ విస్రస్త సిచయా హఠాత్ త్రుట్యత్ కాంచ్యో విగళిత దుకూల యువతయః. నరం వర్షీయాంసం నయన విరసం నర్మసుజడం తవాపాంగాలోకే పతితమనుధావంతి శతశః గళద్వేణీ బంధాః కుచకలసా విస్రస్తసిచయా హఠాత్రుట్యత్ కాంచ్యో విగళితదుకూలా యువతయః. అమ్మా, మానవుడు వృద్ధుడైనా కురూపి అయినా సరసాలు ఆడడంలో జడుడైనా సరే నీ దృష్టి వాడిపై పడితే చాలు, శతాధిక సంఖ్యలలో యువతులు వీడిన జడ ముడులతోటి కుచాలపై గల పైటలు జారిపోతున్నా, మొలతాడులు తెగిపోతున్నా, కట్టుకున్న వస్త్రాలు ఊడిపోతున్నా అట్టి వాని వెంటపడి పోతూ ఉంటారు.